తిరుపతి జిల్లా గూడూరు పాలిచెర్ల గ్రామంలోని శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానంలో సోమవారం విశేష పూజలు జరిగాయి. అభిషేకం మరియు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఉభయదాతలుగా కొండాపూర్ సీనయ్య, మంజుల గారు, సతీష్, రాజేశ్వరి వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీరమ నాన్యః పంథా అజనాయ విద్యతే రాజాధిరాజాయ ప్రతిదాహినే మే శ్రవై శ్రవణదాదో కుబేరాజ why శ్రవణాయ మహారాజస్సరదిభూతైర్హాజహం విశ్వమూర్ధుషు మయ్యజ్ఞస్వ వందదామ ఆపోస్యోతిరసామృతం బ్రహ్మాస్వతి స్తోత్రజుహోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శుభముహూర్తే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ
మహాదేవ నీలకంఠ నీకు నీరాజనం నీరాజనం నీరాజనం. నీలకంఠ నీకు నీరాజనం నీరాజనం నీరాజనం. నీలకంఠ నీకు నీరాజనం. సామి సామేను సొగసైన గౌరమ్మ నిఖిల జనని నీకు నీరాజనం. సామి సామేను సొగసైన గౌరమ్మ నిఖిల జనని నీకు నీరాజనం. అంతరాయమ్ములను అంతమొందించేటి గణనాయక నీకు నీరాజనం. అంతరాయమ్ములను అంతమొందించేటి గణనాయక నీకు నీరాజనం. శక్త్యాయుధమ్ముతో సకలమును పాలించు దేవ.